హాయ్ అండి, welcome to my channel. So long video పెట్టక ఛానల్ అవుతుంది కదా, సో ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇంకా వెయిట్ అండ్ సీ, ఈ వీడియో అప్లోడ్ అవ్వగానే మిస్ అవ్వకుండా చూడండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కదండి, సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో నాకైతే అర్థం అవ్వట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలా చేస్తూ ఉంటే నేను కూడా మంచి మంచి వీడియోస్ అందరిలాగా తీద్దామని చెప్పేసి నాకు కొంచెం ఉంటుంది అనమాట. సో వ్యూస్ ఎక్కువ రాకపోతే, లైక్స్ ఎక్కువ రాకపోతే వీడియో తీయాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉండలేదన్నమాట. ప్లీజ్ అండి, చూసే వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు అయితే నేను అర్జెంట్ వర్క్ ఒకటి వచ్చిందని చెప్పాను కదా, సో అర్జెంట్ వర్క్ ఒకటి వచ్చిందని చెప్పాను కదా, సో అదైతే నేను చేస్తున్నాను అనమాట. ఇంకా అంటే ఒక్కరోజే మనకి టైం ఇచ్చేసరికి వర్క్ అయ్యిద్దా అవ్వదా అని చెప్పేసి నేనైతే లైనింగ్ అవన్నీ ముందే కట్ చేసి పెట్టేశాను. ఆ బ్లౌజ్ కూడా నేనే కుట్టాలన్నమాట. వాళ్ళైతే పెళ్లి కూతురు బ్లౌజ్ అండి అది, ప్లెప్సీ కోసం అయితే వేయించుకుంటున్నారంట, ఫొటోస్ మంచిగా రావాలని చెప్పేసి మంచిగా చేయండి వర్క్, పెళ్లి బట్టలు కూడా మీకే ఇస్తామని చెప్పారనమాట. సో నేనైతే ఇంకా పెళ్లి బట్టలు కూడా మనకే వస్తాయి కదా అని చెప్పేసి ఇది నిర్లక్ష్యం లేకుండా మంచిగా చేద్దామని చెప్పేసి వర్క్. మేము ఉండేదైతే పైన అనమాట, అంటే కింద పైన రెండు మేమే వాడుకుంటున్నాంలేండి. అది వరకు కిందే ఉండేవాళ్ళం, ఇప్పుడైతే పైకి షిఫ్ట్ అయ్యామన్నమాట. వంట గింట అన్నీ పైన, ఇంకా కింద అయితే వర్క్ మిషన్ ఒకటే ఉంది. నేను కుట్టే మిషన్ ఇవన్నీ పైన పెట్టేశాను. ఇదైతే పక్కన గదండి, మళ్ళీ నేను బ్లౌజెస్ కుట్టేది పక్క గది అనమాట. సో రెండు పక్క పక్కనే. ఇదైతే నేను కుట్టడానికి టైలరింగ్కి పెట్టుకున్నాను. కింద అయితే వర్క్ మిషన్ ఉంది, పక్కనేమో ఉండటానికి అనమాట. సో వర్క్ అయిపోయేసరికి అయితే నాకైతే నీరసం వచ్చిందండి. వన్ డే ఫుల్ డే మొత్తం పట్టేసింది అనమాట. అంటే నెక్స్ట్ డేనే ఆల్రెడీ ఒక హ్యాండ్ వేసిన తర్వాత వన్ డే ఫుల్ పట్టేసింది మళ్ళీ, అంటే చాలా హెవీ వర్క్ అనమాట. సో అదే అది అయిపోయేసరికి నాకైతే నీరసం వచ్చేసిందండి. ఒకటే దారం తేయడం, నేను ఇట్లా పైకి రావడం మళ్ళీ దారం తేయడం అనమాట. వాళ్ళైతే ఇంకా గురువారం నైట్ ఇచ్చేసి శనివారం మధ్యాహ్నం కల్లా కావాలని చెప్పారనమాట. సో మనం రెడీ చేసి పెట్టిన తర్వాత వాళ్ళు రాని రాకపోని అది వాళ్ళ ఇష్టం. ఇంకా మనమైతే రెడీ చేయకపోతే వచ్చి మళ్ళీ మనల్ని అంటారనమాట, రెడీ చేయకపోతే ఆ టయానికి కావాలని చెప్పాం కదా అని చెప్పేసి. నేను నాకైతే ఇంకా ఆ భయం అయితే ఉండిందండి. సో అందుకని చెప్పేసి నేను ఇంకా వర్క్ అయితే ఆపకుండా ఎన్నిసార్లు తేయినా కానీ కిందకి పైకి ఎక్కుతా దిగుతా అయితే వర్క్ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా ఇది అయిపోయేసరికి నాకైతే ఇంకా నీరసం వచ్చేసింది అనమాట. ఫైనల్లీ లుక్ అయితే చాలా బాగుంది. మనం ఎంతో కష్టపడి ఎంతో రిస్క్ చేసుకొని ఇట్లా వర్క్ చేసుకుని చెందిన తర్వాత బ్లౌజ్ మంచి ఫినిషింగ్తో వచ్చిన తర్వాత అయితే చాలా హ్యాపీ అనిపించిద్ది అనమాట.
నాకైతే ఇప్పుడు నేను కూడా అలానే అనుకుంటున్నానండి. వర్క్ ఫినిషింగ్ అయితే అసలు ఎక్సలెంట్గా వచ్చింది. ఇంకా బ్లౌజ్ తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళు మరి ఏమంటారో ఏమో చూడాలి. వాళ్ళ ఇచ్చే మాటలను బట్టి, వాళ్ళు చెప్పే మాటలను బట్టి అయితే నేను ఇంకా చాలా హ్యాపీ అనమాట, బ్లౌజ్ బాగా వచ్చింది అంటే. సో ఇదైతే మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి నేను వర్క్ ఎలా చేస్తున్నాను ఏంటని చెప్పేసి షార్ట్ వీడియోస్లో చాలామందికి అంటే వీడియోస్లో చెప్తున్నాను కదా, ఇప్పుడే వర్క్ పెట్టాను పైకి వెళ్ళాను అట్లా అని చెప్పేసి చాలామంది పైకి వెళ్ళిందంటే ఏమో పైకి పోయింది అనుకుంటారేమో అని చెప్పేసి నేనైతే ఒక క్లారిటీ ఇస్తున్నాను అనమాట. మేము ఉండేది ఇప్పుడు పైన ఉంటున్నాము, అంటే కింద పైన మేమే వాడుకుంటున్నామండి. అయితే ఇంకా వర్క్ మిషన్ అయితే కింద ఉందన్నమాట. సో వర్క్ అయిపోయేసరికి చూసారా నీరసం వచ్చేసింది. ఫైవ్ థర్టీకి ఏమో స్టార్ట్ చేశాను అనమాట కుట్టడం అయితే. కట్ వర్క్ కదా చాలా టైం పట్టిందండి. అయిపోయేసరికి సెవెన్ అయిపోయింది అనమాట, గంటన్నర పైనే పట్టేసింది. ఇంకా స్టోన్ వర్క్ అవన్నీ చేసేసరికి అయితే చాలానే టైం పట్టింది. ఇంకా హెమ్మింగ్ అయి చేయించాను అనమాట. ఫైనల్ లుక్ అయితే ఎలా ఉందో చూడండి, చాలా చాలా బాగుంది. ఇది అంతకుముందు వీడియో అనమాట, ఇప్పుడు నుండి చూడండి.
హాయ్ అండి, good morning, welcome to my channel. So ఈరోజు అయితే అంటే ఇప్పుడు వరకు నేను చూపించిన వీడియోస్ అన్నీ శనివారం రోజు తీసినాయి అనమాట. శుక్రవారం నైట్ అయితే వర్క్ పెట్టాను. శనివారం శనివారం పొద్దుగులు వర్కే సరిపోయింది అనమాట. వర్క్ వేయటం, కుట్టడం, స్టోన్ వర్క్ చేయడం కంప్లీట్ అయిపోయింది. సో వాళ్ళైతే శనివారం నైటే రావాల్సింది, వస్తామని చెప్పారనమాట. సో కానీ ఫోన్ చేసేసి ఇప్పుడు నైట్ అయింది కదండి, రేపు మార్నింగ్ వస్తానులే అని చెప్పి చెప్పారనమాట. ఏం చేస్తాం, తప్పదు. అంటే వర్క్ ఒకటి ఒప్పుకున్న తర్వాత వాళ్ళు ఒక టయానికి వస్తానన్నప్పుడు అప్పుడు మనం రెడీ చేసి పెట్టకపోతే మాత్రం మనల్ని అంటారనమాట. మళ్ళీ వాళ్ళకి ఏదైనా పనుండి వాళ్ళు ఆగిపోతే ఇబ్బంది లేదు, కానీ మన వల్ల వర్క్ అయిపోయి మనం వర్క్ చేయకుండా ఉన్నామంటే మాత్రం మనల్ని అంటారనమాట. ఇంక రెండోసారి బ్లౌజెస్ అయితే ఇవ్వరనమాట. సో నేనైతే ఇంకా అది ఉద్దేశం పెట్టుకొని వర్క్ అయితే రెడీ చేసి పెట్టాను. నిన్న ఇంకా కుట్టి అసలు అంటే నేను ఉండేది పైన అని చెప్పాను కదా, కింద పైన రెండు మేము వాడుకుంటున్నాంలే. అయితే వర్క్ మిషన్ అయితే కింద ఉందన్నమాట. నేను కుట్టేవి అవన్నీ అయితే పైన పెట్టాను. సో పైన పెట్టాను అనమాట. పైన పెట్టేసరికి ఇంకా పద్దాకలు దారం తెగుతూ ఉంటే కిందకి పైకి కిందకి పైకి ఎక్కి దిగేసరికి సరిపోయిందనమాట. అదే వర్క్ సరే తెగితే తెగిందిలే కాసేపు ఆగి పెట్టొచ్చు అనుకుంటే వర్క్ కంప్లీట్ అవ్వదు, అదైతే అర్జెంట్ అని చెప్పేసి ఎన్నిసార్లు తిరిగాను, ఎన్నిసార్లు ఎక్కాను, లెక్కే లేదండి అసలు ఈ బ్లౌజ్ అయ్యేంత వరకు. ఫైనల్ లుక్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది. వాళ్ళు నేను ఇంత శ్రమపడి మంచిగా రావాలని చెప్పేసి దగ్గరుండి చూసుకోవడానికి కారణం ఏంటంటే, ఇదైతే వాళ్ళకి ఫ్లెప్సిక్ కావాలంటండి ఈ బ్లౌజు, అంటే మంచి పిక్స్ తీసుకోవడానికి ఇంకా దానికని చెప్పేసి నేను సరే ఇది వేపిస్తే పెళ్లి బట్టలు కూడా మీ దగ్గరే కుట్టిస్తానని చెప్పి చెప్పారనమాట. సో ఇది మంచి లుక్ బాగా మంచిగా కుడితే మళ్ళీ ఇస్తారు కదా పెళ్లి బట్టలు అని చెప్పేసి నేను కూడా మంచిగా రావాలని ట్రై చేశాను. ఫస్ట్ టైం వర్క్ చేశాను, ఇదైతే చాలా బాగా వచ్చింది. సో ఇంకా ఎక్కువ మాటలు చెప్పకుండా బ్లౌజ్ అయితే చూసేద్దాం.
మీకు ఎలా కనిపిస్తుందో కానీ వీడియోలో, రియల్గా అయితే ఇప్పుడు ఫోన్లో అయితే డల్గా కనిపిస్తుంది, రియల్గా అయితే అసలు ఎంత బాగుందో డిజైన్. లుక్ అయితే అసలు భలే ఉందన్నమాట. కట్ వర్క్ వచ్చింది హ్యాండ్స్కి. చిన్న బ్లౌజ్, పెద్దదేం కాదు, ట్వంటీ టూ ట్వంటీ ఫోర్ ఉంటుంది నడుము సైజ్ వచ్చేసి. ఎంత బాగుందో చూడండి బ్లౌజ్, ఎక్సలెంట్గా వచ్చిందన్నమాట. నడుముకి మళ్ళీ థ్రెడ్ పైపింగ్ చేశాను. వర్క్ అయితే చాలా బాగా వచ్చిందండి అసలు. వాళ్ళు వచ్చి చూసిన తర్వాత ఎలా అంటారో చూడాలి ఇంకా. నాకైతే చాలా బాగా నచ్చిందండి బ్లౌజ్. వర్క్ బ్లౌజ్ అయితే మంచిగా చేయించారు కానీ శారీ సింపులే. శారీ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ థౌజండ్ అంతే, అందుకంటే ఎక్కువ అయితే ఉండదన్నమాట. సో శారీ లుక్ అంతా ఈ బ్లౌజ్ వల్లే ఇంకా. సో ఫైనల్లీ బ్లౌజ్ అయితే ఇదన్నమాట. హ్యాండ్స్లో కట్ అయితే నేనైతే హ్యాంగర్స్కి ఇలా పెట్టేశాను, వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి ఈ హ్యాండ్స్లో కట్ అయ్యాయి అనమాట. బాగుంది కదా. మన వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ చాలా మంది అంటే చాలా మంది రీచ్ అవుతున్నాయి, ఒకదానికి ఎక్కువ యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకొని చూడట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా లైక్లు వస్తున్నాయి, మంచి చేయాలి వీడియోస్ అని చెప్పేసి నాకు ఉంటుంది అనమాట. నేనైతే ఇంకా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా శారీ చూపించలేదు కదా, శారీ వచ్చేసి ఇది చాలా బాగుంది కదా, సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి డిజైన్స్ మీరు కూడా చేయించుకోవాలంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. మీరు వాట్సాప్ మెసేజ్ చేసి మీరు ఏదైనా బ్లౌజెస్ కానీ శారీస్ కానీ ఏదైనా చేయించుకోవాలంటే మాత్రం నాకు వాట్సాప్లో ఫొటోస్ పెట్టారంటే నేను చూసి చేస్తాను. లేదు మాకు ఎగ్జాక్ట్గా శారీలో కలరే కావాలి అనుకుంటే మాత్రం మీరు శారీస్ కొరియర్ చేసినా పర్లేదు, నేను కొరియర్ చేస్తే నేను ఇక్కడ తీసేసుకొని మీకు మళ్ళీ వర్క్ చేసి పంపిస్తాను. అలా చాలా మంది చేశాను, ఆల్రెడీ పంపించాను. చాలా మందికి తెలుసు మన వీడియోస్ ఫస్ట్ నుండి ఫస్ట్ నుండి చూసే వాళ్ళకైతే, కొత్త వాళ్ళకైతే తెలియదు కదా, అందుకని చెప్పి చెప్తున్నా. నాకైతే బ్లౌజ్ చాలా బాగా నచ్చింది. ఫొటోస్ తీస్తున్నాను అనమాట.